హలో అండి, welcome to Tasty Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలామందికి ఇష్టమైన sweet recipe, అదేనండి double ka meetha. ఏ ఫంక్షన్కి వెళ్ళినా కామన్గా ఉండే ఈ స్వీట్ని చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ స్వీట్ని సింపుల్గా అండ్ టేస్టీగా ఇంట్లో ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. రండి, ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా 6 బ్రెడ్లను తీసుకున్నాను. ఇప్పుడు వీటిని 4 పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు వీటి ఎడ్జెస్ ఉంచడం ఇష్టం లేకపోతే ఎడ్జెస్ కట్ చేసుకొని ఇలా 4 పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి ఒక్కొక్కటిగా బ్రెడ్ పీసెస్ని వేస్తూ ప్యాన్లో పట్టేన్ని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 సైడ్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ ఫ్రై చేశాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన బ్రెడ్ పీసెస్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఈ ఆయిల్ని తీసేసి మళ్ళీ ఇదే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్ల నెయ్యిని వేసి 2 స్పూన్ల జీడిపప్పు పలుకులు, 2 స్పూన్ల కర్బూజా గింజలు, 2 స్పూన్ల కిస్మిస్, 2 స్పూన్ల వరకు కట్ చేసిన పిస్తా పలుకులు వేసుకోవాలి. వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల వరకు షుగర్ని, 2 కప్పుల వరకు వాటర్ని తీసుకుని షుగర్ కరిగే వరకు వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా షుగర్ మొత్తం కరిగి పాకం కాస్త దగ్గర పడ్డాక ఇందులోకి కొద్దిగా కుంకుమ పువ్వుని, అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. ఈ స్వీట్ కోసం మరీ తీగ పాకం అవసరం లేదు, షుగర్ కరిగి కాస్త పాకం దగ్గరికి వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు నార్మల్ పాలని, ఇంకొక కప్పు 2 స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ని మిక్స్ చేసిన పాలను వేసి పాకం బ్రెడ్ పీసెస్కి పట్టేలా 2 నిమిషాల పాటు వీటిని ఉడికించుకోవాలి. తరువాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే double ka meetha రెడీ అయిపోయినట్టే. సారీ అండి, చెప్పడం మర్చిపోయాను. నేను ఈ స్వీట్లో కోవాకి బదులుగా మిల్క్ పౌడర్ని యూస్ చేశాను. మీరు కావాలంటే కోవాని యూస్ చేయొచ్చు. ఫంక్షన్స్లో కన్నా దీని టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.